హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో ఎంటీ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చికెన్ అవసరం లే, మటన్ కూడా అవసరం లేదండి. లేకుండా ఎలా ఎంటీ బిర్యానీ చేయాలో చూసేద్దాం. 1 కేజీ బియ్యం తీసుకున్నానండి. క్లీన్ చేసుకొని వేసుకున్నానండి. బాగా కడుక్కుందామండి. బియ్యము కడిగి పెట్టుకుందాము. ఇలా బాగా కడిగి ఇలా రెండు రెండు నీళ్ళలో కడుక్కున్నానండి. ఇలా కడిగి ఇలా వంచేస్తానండి నేను నీళ్ళలో. బియ్యము నానబెట్టుకున్నామండి. ఆనియన్ 6 తీసుకున్నానండి. టమాటో 3, తెల్లగడ్డ అల్లము ఒక 2 స్పూన్లు, పచ్చిమిర్చి, చెక్క, లోంగ, ఇలాచి తీసుకున్నానండి. కొత్తిమీర, పుదీనా, ఎర్రగడ్డ కోసుకుందామండి. పల్చగా కోసి పెట్టుకోవాలండి ఎర్రగడ్డ. ఆనియన్ ఇలా కోసి పెట్టుకున్నానండి. ఇలా పక్కలో పెట్టుకొని ఇప్పుడు టమాటో కోసుకుందామండి. టమాటా కూడా ఇలా సన్న ముక్కలుగా కోసి పెట్టుకుందాము. ఇలా కోసి పెడతామండి టమాటో. ఇలా కోసుకున్నానండి. ఇది చెక్క, లవంగ, ఇలాచి మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నానండి. పాత్ర పెట్టుకొని నూనె పోసుకుందాము. ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై చేసుకుందామండి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాము. బ్రౌన్ కలర్ వచ్చేసిందండి.
పచ్చిమిర్చి వేసుకుందాము. కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకుందామండి. ఇలా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకొని తెల్లగడ్డ, అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇలా వేసి నూనెలోనే ఫ్రై చేసుకొని పెరుగు వేసుకుందాము. ఒక 4 స్పూన్లు పెరుగు పెట్టుకున్నానండి నేను, వేసినాను. మిక్సీ పెట్టుకున్నాను కదండి. చెక్క, లవంగ, ఇలాచి వేసేసినాను. కారము 1 స్పూను, ధనియాల పొడి వేసి బాగా కలిపి పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. టమాటో వేసుకుందాము. వేసి నూనెలోనే బాగా కలుపుకుందామండి. తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసి బాగా టమాటాలు ఉడికించుకుందామండి నూనెలోనే. ఇలా బాగా టమాటాలు ఉడికిపోయినాయండి. ఇలా ఉడికించుకున్నాను. వాటర్ వేసేద్దాము. 1 కేజీ బియ్యానికి 1.5 డబ్బా నీళ్ళు పోసుకున్నానండి నేను. మూసి పెట్టుకుందాము. ఎసురు వచ్చేసిందండి. బియ్యం వేసుకుందామండి. బియ్యం వేసి కొద్ది కొద్దిగా చేత్తోనే ఎత్తి వేసుకుందామండి. ఎత్తి వేసుకొని బాగా చెంచాతో కలుపుకుందామండి. ఇలా బాగా కలిపి ఉడుకుతా ఉండండి బియ్యము. ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిపోయిందండి.
ఒక ముక్కాలు భాగము ఉడికించున్నానండి. పెనుము పెట్టుకుందామండి. ఇలా పెనుము పెట్టుకొని కొంచెంసేపు దమ్కి వదిలేద్దాము. కొంచెంసేపు దమ్ వదిలేద్దామండి. దమ్ అవుతూ ఉంది. ఒకసారి ఇలా తిప్పుకుందాము. ఇలా బాగా దమ్ చేసేస్తున్నానండి. కొత్తిమీర, పుదీనా కొద్దిగా చల్లుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇలా వేసి బాగా కలుపుకుందామండి. నెయ్యి వేసుకొని కొంచెంసేపు మూసి పెడదామండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి నేను. వేసి ఇలా బాగా కలిపి ఇలా కలుపుకుందామండి బాగా. ఎంటీ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.